Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి బెల్లంకి పంచదారకి మధ్య తేడా ఏంటి, ఇంకా బెల్లం మంచిదా లేక పంచదార మంచిదా అని ఈరోజు నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. చాలామందికి తెలుసు పంచదార కంటే బెల్లమే మన ఆరోగ్యానికి మంచిదని, కానీ ఎందుకు మంచిదని చాలామందికి తెలీదు. అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. చెరకు రసం నుంచి చక్కెర తయారవుతుంది. స్వీట్నెస్ కోసం ప్రజలు పంచదార లేదా బెల్లం వాడుతుంటారు. అయితే పంచదార ఎక్కువగా ప్రాసెస్ చేసి ఉంటుంది కాబట్టి దానికంటే బెల్లం తినడం మంచిది. ఎందుకంటే బెల్లం ఇనుము, ఫైబర్, ఖనిజాలను కలిగి ఉంటుంది. రెండు తీయగానే ఉంటాయి. అయితే ఒకటి వైట్గా ఉంటుంది, ఇంకొకటి ఎల్లో కలర్లో ఉంటుంది. రెండింటిని వంటింట్లో వాడుతుంటాం. కొన్నిసార్లు పంచదార వేస్తాం, మరికొన్నిసార్లు బెల్లం వేస్తాం. బయట జిలేబీ షాపుల్లో పంచదార బెల్లంతో చేసిన రెండు ఐటమ్స్ మనకు కనిపిస్తాయి. మీరు గమనిస్తే వాటి కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి పంచదారతో చేసిన స్వీట్స్ ఇష్టం, మరికొంతమందికి బెల్లంతో చేసిన స్వీట్స్ అంటే ఇష్టపడతారు. అయితే ఏది మంచిది? పంచదారతో చేసినవి కంటే బెల్లంతో చేసినవి తింటే మంచిదా? చక్కెర ఇది సాధారణంగా చెరుకు లేదా బీట్రూట్ రసం నుంచి తయారవుతుంది. దీన్ని పూర్తిగా శుద్ధి చేస్తారు, అందుకే ఇది పూర్తిగా తెల్లగా కనిపిస్తుంది. దాన్ని ప్రాసెసింగ్లో రసాన్ని వేడి చేస్తారు. దీని కారణంగానే తెలుపు రంగు చక్కెరకు వస్తుంది. అయితే ఇంత ప్రాసెస్ చేస్తారు కాబట్టే పంచదారను తక్కువగా తినాలి. పంచదారను అధికంగా తీసుకోవడం అంటే అనారోగ్యానికి ప్రమాదకరమైన వ్యాధులు ఆహ్వానించడం అనేది అనేక పరిశోధనలు కూడా స్పష్టం చేస్తున్నాయి. ఎక్కువగా పంచదారను వినియోగం వల్ల అన్నవాహిక క్యాన్సర్, ఫ్లోరల్ క్యాన్సర్, చిన్న ప్లేగు క్యాన్సర్ ప్రమాదాలను పెంచుతుందని పరిశోధనలు చెప్తున్నాయి. అధికంగా ప్రాసెస్ చేసిన పంచదారను ఆహారం అధికంగా తీసుకోవడం వల్ల డిప్రెషన్ సమస్య కూడా పెరుగుతుంది. 8,000 మంది వ్యక్తులపై జరిపిన ఒక అధ్యయనం ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. రోజుకు 40 గ్రామాల కంటే తక్కువ చక్కెరను తినే పురుషుల కంటే 67 గ్రామాలు లేదా అంతకంటే ఎక్కువ చక్కెరను వినియోగించే పురుషులు 23% ఎక్కువగా డిప్రెషన్. ఇప్పుడు బెల్లం. నిజానికి బెల్లం పంచదార క్యాలరీల విషయంలో సమానంగా ఉంటాయి. అయితే ఈ రెండింటిని పోల్చినప్పుడు వైద్యులు బెల్లాన్నే వినియోగించాలని చెబుతుంటారు. ఎందుకంటే బెల్లం ఇనుము, ఫైబర్, ఖనిజాలను కలిగి ఉంటుంది. ఇవి మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. బెల్లాన్ని ప్రాసెస్ చేయరు, అందుకే పంచదారను బెల్లంతో భర్తీ చేయడం మంచిది. ఇది మన శరీరానికి తీపి రుచితో పాటు కొన్ని పోషకాలను అందిస్తుంది. పూర్వం రోజుల్లో టీ, కాఫీల్లో బెల్లాన్నే ఎక్కువగా ఉపయోగించేవారు.
పంచదారతో పోలిస్తే బెల్లంలో తక్కువగా గ్లూకోజ్ కంటెంట్ ఉంటుంది. పంచదార తినేవారిలో తీసుకున్న వారిలో షుగర్ లెవెల్స్ క్రమేణా పెరుగుతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. మధుమేహం ఉన్న వ్యక్తులు బెల్లం తీసుకుంటే మంచిదని చెబుతున్నారు. బెల్లం జీర్ణక్రియకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆహారాన్ని జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.